Hi friends, welcome to our channel. రైతు కేంద్రం గుడ్ న్యూస్, పీఎం కిసాన్ డబ్బులు పడేది అప్పుడే, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించే పీఎం కిసాన్ నిధులు విడుదలపై అప్డేట్ ఇచ్చింది. పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత నిధులు విడుదల తేదీని ఖరారు చేసింది. ఫిబ్రవరి ఇరవై నాలుగున పీఎం కిసాన్ నిధులు రెండు వేలు చొప్పున రైతు ఖాతాల్లోకి జమ చేయనున్నారు. బీహార్ భాగల్పూర్లోని జరిగే ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీ పెట్టుబడి సాయం నిధులు విడుదల చేయనున్నారు. పంతొమ్మిదో విడత దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతు ఖాతాల్లోకి నగదు జమ చేసినట్లు అధికారులు వెల్లడించారు. పీఎం కిసాన్ నిధులు పొందేందుకు రైతులు ఎన్పిసిఐ ఆధార్తో అనుబంధించి బ్యాంక్ ఖాతాను కలిగి ఉండాలి. అలాగే ఈ కేవైసీ పూర్తి చేసి ఉండాలి. పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తనిఖీలు చేసుకోండి చేసుకోవచ్చు. ఈ వివరాలు పొందడానికి రైతు register mobile number, Aadhaar number enter చేయాల్సి ఉంటుంది. అలాగే పీఎం కిసాన్ మొబైల్ యాప్ కూడా అందుబాటులో ఉందని అధికారులు తెలిపారు. పీఎం కిసాన్ దరఖాస్తుల విధానం. స్టెప్ వన్, పీఎం కిసాన్ యోజన కోసం దరఖాస్తులు చేసుకోవడానికి అధికార వెబ్సైట్ పీఎం కిసాన్ గౌటిన్లో ఫార్మర్ కార్నర్పై క్లిక్ చేయండి. స్టెప్ టూ, ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ నమోదు చేయాలి. స్టెప్ త్రీ, అవసరమైన సమాచారాన్ని నమోదు చేసి ఎస్ ఓపెన్పై క్లిక్ చేయండి. స్టెప్ ఫోర్, పీఎం కిసాన్ దరఖాస్తు ఫారం పూర్తి చేసి సమాచారాన్ని సేవ్ చేయండి. దానిని ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. తర్వాత రెండోది ఓటీపీ ఆధార్కి ఈకేవైసీ క్లిక్ చేయండి. మూడు, రైతు పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ నమోదు చేయండి. నాలుగు, గెట్ ఓటీపీ బటన్పై క్లిక్ చేయండి. ఐదు, మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుంది. ఆరు, ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసి సబ్మిట్పై నమోదు చేయండి. ఈకేవైసీ చేసుకోకపోతే పీఎం కిసాన్ తదుపరి విడత ఆర్థిక సాయం పొందలేరు. ఈ ఈకేవైసీ కోసం ముందుగా ఆన్లైన్లో ఓటీపీ, ఆ తర్వాత సిఎస్సి కేంద్రాల్లో వేలిముద్ర వేసి అనంతరం ఫేస్ ఐడి స్కాన్ చేయాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ యోజన పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోదీ ప్రారంభించారు. చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం ఏటా ఆరు వేలు మూడు వాయిదాల్లో రెండు వేల చొప్పున రైతు ఖాతాలో ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. పీఎం కిసాన్ నిధి స్టేటస్ చేసుకోవడం ఎలా? పీఎం కిసాన్ పోర్టల్ ఇన్ని సందర్శించి బెనిఫిషియరీ జాబితాను పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. మీరు పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన సంబంధించిన ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే help line number one eight double zero double one five double five two ఫైవ్కు సందర్శించవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.